కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణం స్థానిక వరహాలయ్యపేటలో గల బాలికల ఆనంద నిలయం వసతి గృహం నందు శనివారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో బాబు జగజ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలు వసతి గృహం సిబ్బంది ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్, నియోజకవర్గం శాసనసభ సభ్యులు Nimmakayala Chinarajappa, Kakinada urban development authority chairman Tummala Ramaswamy పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరు బాబు జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం కలెక్టర్ విద్యార్థులతో మాట్లాడుతూ వసతి గృహమునందు నివసించేటువంటి బాలికలకు నిత్యావసరాల నిమిత్తం తల్లి అకౌంట్లో నగదు వేయడం జరుగుతుందని తెలియజేశారు. అనంతరం విద్యార్థులకు స్వీట్లను పంచిపెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పెద్దాపురం ఆర్డీఓ శ్రీరమణి, ఇతర అధికారులు, కూటమి నాయకులు, విద్యార్థులు, వసతి గృహం సిబ్బంది పాల్గొన్నారు.
C C camera, inverter, R O plant త్వరగా చేయిస్తాం మేము మళ్ళీ ఒకసారి, బట్ చాలా టైం పడుతుంది అది. ఓకేనా? Thank you.
Very good, very good.
ఎటు సైడ్ అమ్మ మళ్ళీ ఇటు సైడ్ అందరికి. Thank you. పడిందా? మీకు అవగాహన ఉందా? పడిందా డబ్బులు? మీకు అర్థమైందా మేడం చెప్పింది? సోప్స్కి తర్వాత బ్రష్కి వీటికి మీ అమ్మగారి అకౌంట్కి డబ్బులు పడుతుంది అన్నమాట. మీకు అవ- మీకు తెలుసా ఇది? తెచ్చుకున్నారా సోప్లు అవన్నీ?